జనగామలో ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్, బీఆర్ఎస్ వాళ్ళు సపరేట్గా కూర్చున్నారు, కాంగ్రెస్ వాళ్ళు సపరేట్గా కూర్చున్నారు, ఇండిపెండెంట్ సపరేట్గా కూర్చున్నారు. ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్ బీఆర్ఎస్కు ఫేవరబుల్గా చేయెత్తితే ఆమెను కాంగ్రెస్ నాయకుడు పోయి కొడతాడు. ఆమె ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళ. కొట్టిన వ్యక్తి కాంగ్రెస్ నాయకుడు కరుణాకర్ రెడ్డి. మరి మల్లికార్జున ఖర్గే, మీరు ఏఐసిసి, మేము ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఏఐసిసి ప్రెసిడెంట్గా చేస్తున్నామని బాకా ఊదారు కదా. అదేవిధంగా చేవెళ్లలో మేము ఎస్సీలను గుండెలో పెట్టుకుంటాము అని చెప్పి రాజ్యాంగం పట్టుకొని ప్రమాణం చేసిండ్రు కదా. ఒక ఎస్సీ మహిళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఏదైతే ఆర్టికల్ 19 క్లాజ్ 1లో freedom of speech and freedom of movement, article 19 అనేది చాలా కీలకమైన అధికరణం. ఆ అధికరణం ద్వారా వచ్చిన ప్రాథమిక హక్కును వినియోగించుకొని రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా తాను నేను బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తున్నానని చేయెత్తినప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు పోయి ఇక కొడుతున్న దగ్గర వీడియో కూడా ఉన్నది, వీడియో ఇప్పుడు కనిపించదు కాబట్టి ఫోటో తీసిన స్క్రీన్ షాట్.